ఎలా ఉంది ఫైనలీ మా బస్తీ అంతా బాగుంది కదా?
ఏటే పవిత్ర, మన ఫ్రెండా?
మన ఫ్రెండా కాదు, నా ఫ్రెండ్.
అబ్బో, బాగా దగ్గర అనుకుంటా. పేరేటి?
శ్రావ్య.
ఆగాగు, నీ ఫ్రెండ్ మోగదా? మాటలు రావా? మాకు కొంచెం పర్సనల్ స్పేస్ ఇవ్వు, మాట్లాడుకోవాలి కదా. నువ్వు చెప్పు, నీ పేరేటి?
శ్రావ్య.
ఎంత బాగుందో.
ఏంటి పేరేనా?
కాదు, నీ ఫ్రెండ్.
ఏంట్రా పడిపోయావా?
పడేస్తా చూడు.
అది రిచ్చు, మన స్లమ్ము, వర్కౌట్ అయ్యే ఛాన్స్ లేదు.
స్లమ్ని రిచ్ చేస్తా.
ఒసే వెళ్దామా?
వెళ్దామే వెళ్దాం.
అవునే పవిత్ర, నీ సప్లీ క్లియర్ అవ్వలేదంట కదా, మీ అమ్మ బెంగెట్టేసుకుంటుంది.
ఇప్పుడు అవన్నీ అవసరమా? అయినా గడ్డం పెంచిన తీసి అనుకుంటున్నావరా పాస్ అవడం?
అబ్బా, ఈ గడ్డం కోసం బయట ఎంతమంది అబ్బాయిలు చచ్చిపోతున్నారు తెలుసా? అయినా మీ అమ్మాయిలకి అందం మేకప్లో ఉంటుందేమో, మా అబ్బాయిలకి మీసం గడ్డంలో ఉంటుంది తెలుసా?
ఆహా,
అయినా చిన్న పిలకేసుకుని నా గడ్డం అంత లేదు నీ పిలక, ఏదో పిలక వాటం వేసుకుని ఎలా ఎలా ఎలా. హే శ్రావ్య, ఫస్ట్ టైం కదా, కొంచెం తక్కువ మాట్లాడా. నెక్స్ట్ టైం నుంచి గిబ్ గిబ్బులు ఆడిద్దాం.
రావే వెళ్దాం. వాడి మాటలు అలా ఉంటాయి కానీ మనిషి మాత్రం చాలా మంచోడే.
చూస్తాదా చూడదా, చూస్తాదా చూడదా.
బాయ్.
అమ్మ నీ అమ్మ,
ఏంటి కాల్ ఎత్తట్లేదు? ఛ.
Lunes. Yo me llamo Tarzán y la gente me dice, ¿cómo es? El rey de la selva. Mi chain es perfecta gracias a sus raíces. ¿Cómo es? El rey de la selva. Ando con mis leones cazando los ciervos. ¿Cómo es?
రే, ఆ అమ్మాయి చూడరా.
Soy jefe todo de leones acerco. ¿Cómo es? A lo Tarzán, soy el mero, pero haters no faltan. Yo le echo los leones y ya está.
నువ్వేంటే ఇక్కడికొచ్చావు? పవిత్ర కోసమా?
అవును, కాల్ చేస్తే తను లిఫ్ట్ చేయట్లేదు. కార్లో ఏం వెయిట్ చేస్తా అని తన దగ్గరికే వెళ్తున్నా.
అంత బాగానే ఉంది కానీ ఆ తొడలు కనిపించేలా డ్రెస్ ఏంటే? మనం పద్ధతిగా డ్రెస్ చేసుకుంటేనే మనల్ని చూసేవాళ్ళు కూడా చాలా పద్ధతిగా చూస్తారు, అర్థమైందా? నీకు ఇలాంటి డ్రెస్సింగ్ ఇష్టమంటే వెళ్ళే ప్లేస్ని బట్టి డ్రెస్సింగ్ని అలవాటు చేసుకో, అర్థమైందా?
లేదు, యాక్చువల్లీ పార్టీకి వెళ్తున్నాను, ఇలా రెడీ అయ్యాను. పవిత్ర లేట్ చేస్తుందని ఇంకా కంగారులో అలాగే వచ్చేసాను.
నాకు తెలిసే నా సెలక్షన్ ఎప్పుడు కరెక్టే అని. బాగున్నావు. రేపు నా లవర్ అని మా కుర్రోళ్ళు పరిచయం చేశాను అనుకో, కత్తిలో ఉందనాలి కానీ కసక్లా ఉందనుకోకూడదు. ఇలాంటి పొట్టి పొట్టి డ్రెస్సులు వేసుకోపోతే ఇంకా బాగుంటావు. పార్టీ టైం అవుతున్నట్టుంది, బయలుదేరు.
సరే.